కాలుங்க நல்லா இல்லாதவங்க தள்ளாதவங்க நாங்க என்ன பண்றது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்க என்ன பண்றது சொல்லு பார்க்கலாம்.
ఆ.
இவ்வளோ தொழுக்கு நடந்து வந்தோம்ல அழிஞ்சுக்கணும்
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంత ముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే
బిందె మెల్లింగ్ చెప్తుండవే, మెల్లింగ్ చెప్తుండవే, ఈ బిందెని మెల్లింగ్ చెప్తున్నా. బయటికి నడిచి చీకటితో వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను, ఇప్పుడు వచ్చి చేరినాను.
ఆ. అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
ఆ. రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను.
ఆ.
లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు మాకు.
ఆ. లేపిస్తున్నారు డబ్బులు మీకు. ఓకే, మీకు ఎన్నింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
మాకు నాలుగు గంటలకు వస్తా ఉండింది.
నాలుగింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతురు.
ఆ.
ఇది మరి గందరగోళం మేము చూడలే.
ఆ. మళ్ళా అదే మళ్ళా.
చేస్తా ఉన్నారు మా పుణ్యాత్రాలు. ఇప్పుడు.
పోయిన వాళ్ళు ఏం చేయాలి?
ఆ. ఆ.
కాలు ఇరిగిపోండది, ఏ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
ఆ. ఆ.